Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతున్న అధ్యాయము కీర్తనలు నలభై మూడో అధ్యాయము మనం ధ్యానం చేద్దాం. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము. కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించెదవు. నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి? నేను శత్రువ బాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము. అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమును నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణించుము. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేనాయనను స్తుతించెదను. ఈ యొక్క అధ్యాయంలోని వచనములన్నీ కూడా మనం చదువుకొని ఉన్నాం. ఇప్పుడు ఆ యొక్క వచనములకు భావం ఏమిటో మనము గ్రహించుదాము. దేవా, నాకు న్యాయము తీర్చుమయ్యా అంటే నాకు న్యాయం చేయి ప్రభు అని. ఇప్పుడు ఒక్కొక్కసారి మనము కూడా దేవుడికి మొర్ర పెట్టి, ప్రభువా నువ్వు నాకు సమాధానం ఇవ్వయ్యా, నా ప్రార్థనలకు నువ్వు జవాబు ఇవ్వయ్యా అని మనం ప్రార్థిస్తాము కదా. ఆ వచన భావమే ఇక్కడ చూడగలం. భక్తి లేని జనములతో నా పక్షమున వ్యాజ్యమాడుము, నా శత్రువుల తరపున నాయనా నా తరపున ఉండి నా శత్రువులను నువ్వు వ్యాజ్యమాడయ్యా. కా కపటముతోటి దౌర్జన్యముతోటి వారి చేతుల్లో నుండి నీవు నన్ను విడిపించయ్యా. నా ఆశ్రయ దుర్గము నీవే కదయ్యా. దేవుడవు నిన్ను నే నన్ను త్రోసివేయనేమి? నా శత్రువుల బాధ చేత దుఃఖాక్రాంతిని సంచరించనేలా నీ వెలుగు నా మీద ప్రకాశింపచేయ్యా. నీ సత్యమును బయలుదేరచేయ్యా, అవి నాకైతే త్రోవ చూపును. నేను ఎటు వెళ్ళాలో ప్రభు నాయన ఆ యొక్క శత్రువ దౌర్జన్యముల నుంచి విడిపించువాడివి నీ ఒక్కడవే ప్రభు నాయన. అయ్యా నీవే మాకు సహాయము చెయ్యి దేవా. అయ్యా నా ఆపదకాలంలో నమ్ముకున్న తగిన దేవుడవు నీవే కదా ప్రభువా. నీవేనయ్యా నా యొక్క వాళ్ళ యొక్క చేతుల్లో నుంచి నా పక్షమున వారికి వ్యాజ్యమాడి వారి చేతుల్లో నుంచి నువ్వు నన్ను విడిపించయ్యా, నీ వాక్యమేనయ్యా నాకు త్రోవ చూపించును అని ఇక్కడ వేడుకుంటున్నట్లు మనం చూస్తాం. అప్పుడు నేను దేవునికి బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషము కలగచేయు దేవుని యొద్దకు చేరెదను. ఒక్కొక్కసారి మన ప్రార్థనలకు జవాబు ఇచ్చినప్పుడు మనము కూడా సంతోషంతో ఇతరులతో ఆ సంతోషం పంచుకుంటూ ఉంటాము కదా. దేవా నా దేవా సితార వాయించుచు నీ కృప నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదనయ్యా అని అంటే నా ప్రార్థనకు నువ్వు జవాబిచ్చావు కదయ్యా. ఆనంద సంతోషంతో నీ మందిరంలో ప్రభు నాయన వాయిద్యాలు వాయించుకుంటూ నీకు నేను ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానయ్యా. నా ప్రాణం నాలో కుంగి ఉందయ్యా, నీవేళ నాకు తొందరపడుచున్నావని తన ప్రాణమును కూడా ఒక నిరీక్షణ కలిగి ఉండాలని అతను తనలో ఉన్న ప్రార్థనకు ఆత్మకు ప్రార్థన చేసినట్లు కూడా మనం చూడగలుగుతున్నాం. దీని భావములు మీరు గ్రహించారా పిల్లలు? ఎందుకంటే ఏ పరిస్థితిలో శత్రువు ఎంత దాడి మన మీదకి చేసినా మనమైతే ఏ విషయాల్లో కూడా తొందరపడకూడదనమాట. ఎందుకంటే మన పక్షమున యుద్ధము చేయువాడు దేవుడే. ఈ యొక్క వచనంలోని దాని భావము మనం గ్రహించగలుగుతున్నాం. దాని ప్రకారంగా అట్టి విశ్వాసముతో మనము కూడా ముందుకు సాగుదము గాక. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క మాటల దాని అర్థములు. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you God bless you.